Hi friends, welcome to my little world my little happiness. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం ఒక పుడ్డింగ్ రెసిపీని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. ఇంట్రడ్యూస్ కదా, చాలామందికి తెలుస్తుంది. ఇది ఏంటంటే chocolate pudding అన్నమాట. ఒకసారి చూడండి ఎలా ఉందో. నా స్టైల్లో నేను పుడ్డింగ్ ఎలా చేశానో చూడండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేశాను చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా కూడా చేసుకోవచ్చు. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు ఈ పుడ్డింగ్. చూడండి ఫ్రెండ్స్, ఈ పుడ్డింగ్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఫస్ట్ చూసేద్దాం. ఫస్ట్ నేను ఒక ఫుల్లీ క్రీము మిల్క్ ఒక హాఫ్ లీటర్ తీసుకోవాలి. ఇది నేను డీప్లో పెట్టేయడం వల్ల గడ్డ కట్టేసింది. తర్వాత దీనికి ఒక హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలి. మనం ఈ రెండు కలిపేసి స్టవ్ మీద పెట్టేస్తే అదే కరిగిపోయింది. ఒక టూ మినిట్స్లో మనకి మిల్క్ అంతా కరిగిపోయి మనం షుగర్ అంతా మెల్ట్ అయ్యి కొంచెం మిల్క్ థిక్ అయ్యే వరకు మనం దాన్ని ఉంచుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మనం కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అవి థిక్ అయిపోతాయి. మిల్క్ షుగర్ వేసాం కదా. తర్వాత మనం ఒక టూ స్పూన్స్ కోకో పౌడర్ అన్నమాట ఇది. ఈ కోకో పౌడర్ని కొంచెం ఒక టూ స్పూన్స్ మిల్క్లో వేసి బాగా లమ్స్ లేకోకుండా క్రీమీ టెక్స్చర్లో మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మీ ఈ మిక్స్ చేసిన దాన్ని ఈ లిక్విడ్ని మనం దాంట్లో వేసుకోవాలి. దేంట్లో మిల్క్లో వేసుకోవాలి. మిల్క్లో వేసుకుని బాగా మిక్స్ చేయాలన్నమాట దాన్ని. ఈ కోకో పౌడర్ మిక్స్ మిల్క్లో బాగా మిక్స్ అయ్యే విధంగా మనం దాన్ని మిక్స్ చేయాలన్నమాట. విస్కర్తో విస్కర్ ఉంటే విస్కర్తో చేయొచ్చు. నేను మర్చిపోయిన దాన్ని విస్కర్ తీయడం ముందుగానే నా దగ్గర. అలా మొత్తం మనం మిక్స్ చేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ అన్నమాట. ఇది vanilla vanilla flavoured custard powder. మనకి ఏ షాపుల్లో అయినా దొరుకుతుంది. కస్టర్డ్ పౌడర్ అంటే ఇస్తారు మనకి. ఈ కస్టర్డ్ పౌడర్లో ఒక టూ స్పూన్స్ మిల్క్ వేసి మనం ఈ కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేయాలి, లమ్స్ ఏమి లేకుండా. దీన్ని కూడా మనం ఈ మిల్క్లో వేసేయాలి. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఏమవుతుందంటే మిల్క్ అనేది బాగా థిక్నెస్ వస్తుందన్నమాట. దాని టెక్చర్, మిల్క్ యొక్క టెక్చర్ ఏమవుతుందంటే థిక్గా అయిపోతుంది. మనం దాన్ని జాగ్రత్తగా తిప్పుతూ ఉండాలి. తిప్పకపోతే ఏమవుతుందంటే అడుగంటిపోతుందన్నమాట. అడుగంటకుండా కేర్ఫుల్గా మనం దాన్ని తిప్పుతూ ఉండాలి ఎక్కువగా. అసలు మనం అజాగ్రత్తగా ఉంటే గట్టిగా గట్టిపడిపోద్ది. గట్టిగా గట్టిపడిపోయి మొత్తం అడుగంటేస్తుంది అన్నమాట. అడుగంటకుండా జాగ్రత్తగా మనం కొంచెం పేషెన్సీతో దాన్ని తిప్పుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ తిప్పేటప్పటికి ఇలా థిక్గా అయిపోతుంది చూసారా. చూడండి, అలా థిక్గా అయిపోతుంది అన్నమాట. అలా థిక్గా అయిన తర్వాత మనం ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం సేపు చల్లారనివ్వాలన్నమాట దాన్ని. చూడండి ఫ్రెండ్స్, నేను స్టవ్ ఆఫ్ చేశాను. చల్లారి పెడుతుంది అనమాట కొంచెం సేపు. చల్లారేటప్పటికి ఏమవుతుందంటే మనకి అది బాగా తిక్కుగా అయిపోతుంది చల్లారి చల్లారేటప్పటికి. చూడండి ఫ్రెండ్స్, ఈలోపు మనం ఏం చేద్దామంటే ఈ కష్ట ఈ పుడ్డింగ్ని మౌళ్ళు ఉంటే మౌళ్ళో వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఒక గిన్నె తీసుకుని అందులో గ్రీస్ చేసుకోవాలి అంటుకోకుండా. నేనైతే నెయ్యి వేసి గ్రీస్ చేశాను. ఇప్పుడు మనం కొంచెం లైట్గా చల్లారిన దాన్ని మనం ఏం చేయాలంటే ఇందులోకి వేసుకోవాలి. అంతా వేసుకోకూడదు, ఒక త్రీ బై ఫోర్త్ పార్ట్ వేసుకోవాలి. అంటే టూ లేయర్స్ కింద వేసుకోవాలి. అంతా ఇలా క్రీమీ టెక్చర్లో వేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక త్రీ బై ఫోర్త్ పార్ట్ మనం ఇందులో వేసేసుకుని తర్వాత మిగిలిన పార్ట్లో ఏం చేయాలంటే మీ దగ్గర మ్యారీగోల్డ్ బిస్కెట్లు కానీ పార్లే బిస్కెట్లు కానీ ఏదైనా బిస్కెట్లు ఉంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఈ ఇది ఈ బిస్కెట్లు ఉన్నవి, అవి కాదు, ఇది కూడా చాక్లెట్ ఫ్లేవర్ బిస్కెట్స్ అన్నమాట. అవి వేస్తున్నాను. అవి వేసినప్పుడు ఏమవుతుందంటే బేస్ అనేది ఒక లేయర్ అనేది కొంచెం గట్టిగా ఉండి దానికి సపోర్ట్ అనేది ఇస్తుంది. ఒక ఒక స్పెషల్ ఏంటంటే ఒక రూపం వచ్చే వస్తుందన్నమాట దానికి. ఆ విధంగా దానికి బేస్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి మనం ఇలా ఒక లేయర్ అనేది డైరెక్ట్ బిస్కెట్లన్నా పెట్టచ్చు, లేకపోతే ఇలా బిస్కెట్లు ఈ క్రీమీ టెక్చర్లో వేసి ఒక లేయర్ కింద వేయచ్చు అన్నమాట. నేను వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, కొంచెం గట్టి లేయర్ అన్నమాట ఇది, స్ట్రాంగ్గా ఉంటుంది దానికి. ఇలా వేసేసిన తర్వాత ఇంకా కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ బయటే పెట్టి చల్లారిన తర్వాత ఏం చేయాలంటే, చూసారా ఫ్రెండ్స్, ఇది దీన్ని మనం కొంచెం చల్లారింది కదా, దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్ డీప్ ఫ్రీజర్లో కానీ మామూలుగా ఫ్రీజర్లో కానీ పెడితే కనుక అది మనకు మొత్తం సెట్ అయిపోతుంది అన్నమాట. మనకి అది ఎలా ఉంటుందంటే జున్ను ఉంటుంది కదా, జున్ను ఏ టెక్చర్లో ఉంటుందో ఇంకా కొంచెం క్రీమీగా ఆ టెక్చర్లోకి వస్తుందన్నమాట ఈ పుడ్డింగ్ అనేది. చూడండి ఫ్రెండ్స్, నేను డిష్ అవుట్ మౌల్డ్లోంచి తీస్తున్నాను చూడండి. మనం ఏ టైప్ మౌల్డ్ పెట్టుకుంటే ఆ ఆకారంలోకి వస్తుంది. నా నా దగ్గర ఈ రౌండ్ షేప్ మౌల్డ్ ఉంది కాబట్టి రౌండ్ షేప్లో వచ్చింది చూడండి, చాలా బాగుంది కదా. టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది ఫ్రెండ్స్, ఇంకా చెప్పలేం మాట మాటల్లో. మీరు చేసుకుని తింటే అప్పుడు మీకు తెలుస్తుంది, అంత చాలా సూపర్గా ఉందన్నమాట. అంతలా ఇలా చేశాను, డిమోల్డ్ చేశాను. వెంటనే మొత్తం మా పిల్లలు మా హస్బెండ్ అందరూ కూడా ఆంఫట్ చేస్తారన్నమాట. అంత బాగుంది టేస్ట్, ఈ పుడ్డింగ్ యొక్క టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీ చేయడం కూడా, పెద్ద కష్టమేం కాదు. చూడండి ఫ్రెండ్స్, నేను దీన్ని టేస్ట్ చేయటానికి చూస్తాను. చాలా ఈజీ కూడా, అది చాలా క్రీమీగా ఉంటుంది.
సాఫ్ట్గా నోట్లా పెట్టుకుంటేనే కరిగిపోయే అంత సాఫ్ట్గా ఉందన్నమాట. టేస్ట్ కూడా మనకు చాక్లెట్ ఫ్లేవరు, చాక్లెట్ వేయకపోయినా సరే చాక్లెట్ ఫ్లేవర్ ఉంటుంది. ఎందుకంటే మనం కోకో పౌడర్ వేసాం కదా, ఈ కోకో పౌడర్ మనకి చాక్లెట్ ఫ్లేవర్ని ఇస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రీమీ టెక్స్చర్ చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసి మీ మీ పిల్లలకి మీ ఫ్రెండ్స్కి ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నా యొక్క ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.